నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆటో డ్రైవర్ల సేవలో పథకం జిల్లా స్థాయి కార్యక్రమం శనివారం Guntur రెవెన్యూ కళ్యాణ మండపంలో జరిగింది. జిల్లా ఇన్ఛార్జి మంత్రి కందుల దుర్గేష్, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొని అర్హులైన ఆటో డ్రైవర్లకు చెక్కు అందజేసి మాట్లాడారు. రాష్ట్రంలో రహదారులను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఆటో డ్రైవర్లకు ఇబ్బందులు తలెత్తకుండా చేస్తామని భరోసా ఇచ్చారు. మేనిఫెస్టోలో లేని హామీని కూడా అమలు చేసి ఆటో డ్రైవర్ల అభ్యున్నతికి కూటమి కృషి చేస్తుందన్నారు. ప్రభుత్వం జమ చేసిన నగదులో కొంత భాగం తీసి ఇన్సూరెన్స్ చేయించుకోవాలని చెప్పారు. స్కూల్ పిల్లల్ని తీసుకెళ్లే సమయంలో ఆటో డ్రైవర్లు జాగ్రత్త వహించాలని సూచించారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఎమ్మెల్యేలు Mohammed Nazeer, Galla Madhavi, JC Srivastava, GMC commissioner Puli Srinivasulu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉద్యోగాల మీద ఆధారపడకుండా సొంతంగా ఉపాధి అవకాశాలను కల్పించుకుని స్వయం కృషితోటి ఆటో కార్మికులుగా నివసిస్తున్నటువంటి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ, పేద ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వారికి సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరిని పైనుంచి ఆశీర్వదిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు కలయికలు ఈ రాష్ట్రం అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాలలో రంగరించి ముందుకు తీసుకెళ్తున్నటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ, ముందుగా ఒక్క విషయం స్పష్టం చేయాలి. ఇవాళ రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా ప్రయాణికులు వ్యాపార నిమిత్తం కానీ, బంధువుల ఇంటికి వెళ్ళాలన్నా కానీ, ఇతరత్ర అవసరాలకు కానీ ముందుగా ఆధారపడేది ఆటోల మీద మాత్రమే అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేయాలి. బస్సులు ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా మారుమూల ప్రాంతాలకి, కొన్ని చోట్లకి బస్సులు వెళ్ళలేనటువంటి ప్రదేశాల్లోకి సైతం వెళ్ళగలుగుతున్నాయి కనుక ప్రయాణికులు ఎక్కువ శాతం ఆటోల మీద ఆధారపడే విషయాన్ని మనం అందరం చూస్తూ ఉన్నాం. అయితే ఇవాళ ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తర్వాత స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా మహిళలకి ఉచితంగా బస్సులు ఏర్పాటు చేసిన దరిమిలా చాలా మంది బస్సుల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కొంతమంది ఆటో కార్మికులు మా దగ్గరకు వచ్చి అడిగారు, దీనివల్ల కొంత మేరకు మేము నష్టపోతున్నాం అనేటువంటి మాట వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏదైతే అప్పుడు ఎన్నికలకు ముందు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామనేటువంటి మాటను చెప్పిందో ఆ మాటను తూచా తప్పకుండా అమలు చేసేటువంటి క్రమంలో ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ఆ కార్యక్రమాన్ని జరుపుతూనే మరో పక్కన ఎన్నికల సమయంలో హామీ ఇవ్వనటువంటి పథకం ఇవాళ ఆటో కార్మికుల సేవలో అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రతి ఆటో కార్మికుడికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు అందించేటువంటి బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ముఖ్యమంత్రి గారికి మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటను మనం చేస్తున్నాను.
నగర జీవన రథసారథులైనటువంటి నా ఆటో కార్మికులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. ఒక ఎక్స్పీరియన్స్డ్ ఆటో డ్రైవర్ ఏ విధంగా కుటుంబాన్ని గమ్యానికి సురక్షితంగా తీసుకువెళతారో, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని కూడా అదే విధంగా ఒక సేఫ్గా ఈ రాష్ట్రాన్ని ప్రతి ఒక్కరూ బాగుండే విధంగా గమ్యానికి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉన్నారు. అయితే మీరు అందరూ అడగొచ్చు, ఈరోజు గవర్నమెంట్ 15,000 రూపాయలు ఇస్తా ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా 10,000 రూపాయలు ఇచ్చారు. అయితే అప్పటికి ఇప్పటికీ తేడాలు ఉన్నాయి. ఇందాక మొదటిది గాదె వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు ఆ రోజుకి ఈ రోజుకి తేడా ఏంటంటే, ఆ రోజు రోడ్లు లేవు, ఈ రోజు రోడ్లు ఉన్నాయి. మీకు రిపేర్ ఖర్చులు తగ్గుతూ ఉన్నాయి. దీనికంటే ముఖ్యంగా ఆ రోజు మీకు గ్రీన్ ట్యాక్స్ ఎంత ఉంది? 20,000 రూపాయలు ఉండింది. అంటే మీకు 10,000 ఇచ్చి 20,000 ట్యాక్స్ తీసుకునే వాళ్ళు ఈ రోజు ఆ గ్రీన్ ట్యాక్స్ ని 3,000 రూపాయలకి తగ్గించారు. ఇది వాస్తవమా కాదా అని అడుగుతా ఉన్నా. అంటే ఆ 17,000 అక్కడ మీకు సేవ్ అయింది, మళ్ళీ ఒక 5,000 ఎక్స్ట్రా వస్తా ఉన్నాయి. ఇది వాస్తవం. అదేవిధంగా ఈరోజు ఇవన్నీ కాకుండా, ఇది నాకు కూడా తెలియదు, వాస్తవం కాదో మీరే చెప్పాలి. మీకు ఉండేటువంటి ఇబ్బందులు ఏంటో కూడా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా నాకు తెలుసు. ఎక్కడైతే లైసెన్స్ రెన్యూవల్స్ ఉంటాయో, అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు కానీ అధికారులు కానీ మీరు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఏ విధంగా ఒకవేళ ఇబ్బంది పెడుతున్నారో లేదో తెలియదు, కానీ అలాంటిది ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి. మీరు అలాంటి బాధలు పడటానికి ఇష్టం లేదు, పడనివ్వం కూడా ఈ ప్రాంతంలో.
అదేవిధంగా ఇంతకు ముందు విచ్చలవిడిగా గంజాయి తోటి ఇష్టం వచ్చిన డ్రైవింగ్ చేసేవాళ్ళు చాలా మంది. 100% చేసామని చెప్పం కానీ 70-80% గంజాయి వాడకాన్ని తగ్గించాం. అంటే మీకు యాక్సిడెంట్లు కూడా ఇవన్నీ తగ్గేటువంటి పరిస్థితి. మీ ఇళ్లలో ఉన్నటువంటి పిల్లలందరికీ చదువుకోవడానికి తల్లికి వందనం రూపంలో ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి. ఈ విధంగా సంక్షేమాన్ని ఎక్కడ ఆపకుండా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో ఈ రోజున బడ్జెట్ లో 60,000 కోట్ల రూపాయల సంక్షేమానికి ఈ రోజు ఖర్చు పెడతా ఉన్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంక్షేమానికి ఖర్చు పెట్టారు. అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే, ఒకటి ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నారు, రెండోది అభివృద్ధి, డెవలప్మెంట్ ఎక్కడ ఆగకుండా కూడా రెండింటిని రెండు భుజాలపై సమభారంలో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ రోజున కూటమి ప్రభుత్వం.
లీడ్ క్యాంప్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు Guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వేదికగా శనివారం ఘనంగా జరిగాయి. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఈ వేడుకల్లో పాల్గొని లీడ్ క్యాంప్లో శిక్షణ పొందిన విద్యార్థులకు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఇందులో భాగంగా దుర్గేష్ మాట్లాడుతూ పర్యాటక ప్రాంతాల్లో లీడ్ క్యాంప్ స్టాళ్లను ఏర్పాటు చేసి ప్రోత్సాహం అందిస్తామని హామీ ఇచ్చారు. లీడ్ క్యాంప్ సంస్థకు నిధులు మంజూరు చేసే విధంగా కృషి చేస్తామని చెప్పారు. ఇందులో భాగంగా సిబిఎన్ రక్షా కేంద్రాలను దుర్గేష్ ప్రారంభించారు. Varla Ramaiah, Mohammed Nazeer, lead camp chairman Manikyalarao తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
కేవలం టీవీలో మాటలు చెప్పడమే కాకుండా వాస్తవంగా పనిచేస్తున్నటువంటి చైర్మన్ అయినటువంటి పిల్లి మాణిక్యాలరావు గారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. ఆయన వచ్చిన తర్వాత ఒక్కొక్కటి సమస్యలన్నీ కూడా తీరుస్తా ఉన్నారు. నెట్ క్యాప్ అంటే గత 5 సంవత్సరాల్లో పూర్తిగా మర్చిపోయినటువంటి పరిస్థితి. ఆ దాదాపు 6 కోట్లు పెట్టి 2 ఫ్యాక్టరీలు స్టార్ట్ చేశారు. అవి త్వరలో ఉత్పత్తులు స్టార్ట్ అవుతాయని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు 300 మందికి ట్రైనింగ్ ఇచ్చారని చెప్పారు. 150 మెంబర్స్ అందులో జాబ్స్ కూడా వచ్చినాయని. ఇక్కడే చాలా ఇంపార్టెంట్. అయితే ఒకటి, రాజకీయ నాయకులు కానీ ఇంకొకళ్ళు కానీ సభల్లో ఉపన్యాసాలు చెప్తారు, తప్పులేదు. అయితే నేర్చుకునే వాళ్ళు వాస్తవాలకు దగ్గరగా ఉంటేనే మీ జీవితాలు బాగుపడతాయి. వాస్తవాలకు దగ్గరగా ఉండటం అంటే ఈ రోజున ఆటోమేషన్, ఫారెన్ కంపెనీస్, మెషినరీ వచ్చినప్పుడు వాటితో పోటీ పడటం అంత ఈజీ అయ్యేటువంటి పరిస్థితి కాదు. అయితే రెండు రకాలుగా, ఒకటి నేర్పించిన ట్రైనింగ్ తోటి మంచి కంపెనీలో ఉద్యోగం చేయటం అనేది ఒకటి. రెండోది మిషన్లతో పోటీ పడే విధంగా భారతీయ సంస్కృతిని, మీ జ్ఞానాన్ని, వారసత్వాన్ని ఉపయోగించుకొని వాళ్ళతో కంపీట్ అవ్వలేని విధంగా ఏ విధంగా చేయాలనేది రెండోది. ఇందులో క్వాంటిటీ కన్నా క్వాలిటీకి ప్రాధాన్యం ఇవ్వాలి, సృజనాత్మకతకి ప్రాధాన్యం ఇవ్వాలి. వ్యక్తుల ఆలోచనలకు తగ్గట్టుగా వెరైటీస్ చేస్తే కొంతమంది ఆదరిస్తారు, ఆ విధంగా మీకు అభివృద్ధి చెందుతుంది. అంతేగాని మిషన్లతో పోటీ పడితే ఒక్కొక్కసారి కష్టం అవుతుంది. కాబట్టి క్వాలిటీ, క్రియేటివిటీ ఉండే విధంగా ఇవి 20 ఎప్పుడు కూడా అన్ని ఇంటర్నెట్లో దొరుకుతాయి. ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నీ వచ్చినాయి. బేసిక్ కొన్ని కంప్యూటర్ కోర్స్ చేసుకుంటే డిజైన్స్ అన్ని అద్భుతంగా తయారు చేయొచ్చు. ఆ డిజైన్స్ ని యూనిక్ గా తయారు చేసి గవర్నమెంట్ ఇచ్చేటువంటి సపోర్ట్, ఇప్పుడు జీవో ఎంత 70 ఏదో చెప్పారు, జీవో 70, జీవో 70లో గవర్నమెంట్ లో ఉన్నటువంటి పోలీసు వారు కానీ అన్ని డిపార్ట్మెంట్లు లోకల్ ఉత్పత్తులను కొనే విధంగా ప్రోత్సాహం ఇస్తా ఉన్నారు. ఇక్కడే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇస్తా ఉన్నారు. వారికి కావాల్సిన విధంగా కస్టమ్ చేయటం అంటే కొంచెం ఎక్కువ బూట్ సైజెస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఈ విధంగా మ్యాచ్ చేసి వాళ్ళకి ఏది కావాలో అది తయారు చేస్తే మీకు ఆదాయం వస్తుంది.
లేకపోవడం వల్ల కేవలం ఆ ఒక్క కారణంతో వెనకబడిపోతున్నటువంటి ఈ లిడ్క్యాప్ని ముందుకు తీసుకెళ్లాలంటే సరైనటువంటి ఫండింగ్ అనేటువంటిది చాలా అవసరం. ఇప్పుడే మాణిక్యాలరావు గారు ఆయన పరిధిలో ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నారో ఒక పక్కన శిక్షణ, మరో పక్కన ఆర్థిక పరిపుష్టి, మరో పక్కన ప్లేస్మెంట్, ఈ మూడింటికి సంబంధించి ఆయన మధ్యలో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా సాకారం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ విషయం మీద ఏకీభవిస్తారు. తప్పనిసరిగా మేమందరం కలిసి మన ముఖ్యమంత్రి గారిని, అభివృద్ధి ప్రదాత అయినటువంటి ముఖ్యమంత్రి గారిని కోరి 100% లిడ్క్యాప్ని ఆర్థికంగా పరిపుష్టం చేయడం ద్వారా రాబోయే రోజుల్లో యువతి యువకులు ఎవరైతే దీని మీద ఆధారపడ్డారో వారందరికీ కూడా సముచితమైన స్థానం కల్పించే విధంగా, వారికి అవసరమైనటువంటి శిక్షణతో పాటు ప్లేస్మెంట్ జరిగే విధంగా చూడాల్సిన బాధ్యతని ప్రభుత్వం తీసుకోవాలనేటువంటి మాటని కేవలం మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే కాదు.
Guntur ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు అరుదైన ఆపరేషన్ చేసి ఓ యువకుడికి చేతికి పునర్జీవం పోశారు. పలకలూరుకు చెందిన మల్లికార్జునరావు ఎడమ చేతికి డ్రిల్లింగ్ మిషన్ తగలడంతో రేడియల్, ఆల్నార్ అలర్టీలు పూర్తిగా తెగిపోయాయి. ఈ క్రమంలో 5 గంటలు శ్రమించి యువకుడి చేతికి వైద్యులు చికిత్స అందించారు. ఈ మేరకు జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వితో పాటు చికిత్స అందించిన వైద్యులు శనివారం యువకుడికి చికిత్స అందించిన తీరును మీడియాకు వివరించారు.
ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టిన కారణం మా కార్డియోథొరాసిక్ సర్జరీ డిపార్ట్మెంట్ డాక్టర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. వారు చేసిన ఒక అరుదైన ఆపరేషను మీ ముందు ఉంచడం కోసం, అలాగే ఇలాంటి సందేశం మన ప్రజల్లోకి వెళ్తే ఇలాంటి కేసులు మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అత్యంత అద్భుతంగా, విజయవంతంగా ఎన్టీఆర్ వైద్య సేవలో పూర్తి ఉచితంగా చేయగలుగుతాము అనే ఒక సందేశాన్ని మీరు పంపిస్తారనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టాము. ఇక్కడ మనకు కనపడుతున్న ఈ వ్యక్తి 24 ఏళ్ల మల్లికార్జున. ఇతను పలకలూరు నుంచి వచ్చాడు. ఇతను వృత్తిరీత్యా చేసే ఆ పనిలో భాగంగా ఆ డ్రిల్ మెషిన్ యూజ్ చేస్తుంటే అది రివర్స్లో చేతి మీద పడటం వల్ల అతని చేతిలో ఉన్న ఇంపార్టెంట్ రక్తనాళాలు రెండు, అంటే రేడియల్ ఆర్టరీ, అల్నార్ ఆర్టరీ రెండు కూడా కట్ అయిపోయాయి. వాటిని ఆ పేషెంట్ ఇక్కడికి రాగానే క్యాజువాలిటీకి వీరు ఈ సమస్యని గుర్తించి వాటికి చేయాల్సిన టెస్టులన్నీ చేసి వాటికి ఈ గ్రేట్ సఫెనస్ వెయిన్ తీసుకొని వెయిన్ ఇంటర్పోజిషనల్ గ్రాఫ్ట్ ఒకటి వేశారు. ఆ గ్రాఫ్ట్ వేయటం వల్ల అతనికి మళ్ళీ రక్తనాళాలు రీగైన్ చేయి రక్త ప్రసరణ పోకుండా నల్లబడి గ్యాంగ్రీన్ అయ్యి తీసేయకుండా ఆ చేతిని అతను మళ్ళీ అందించగలిగారు ఈ అద్భుతమైన కార్డియోథొరాసిక్ సర్జన్స్ అయిన హరికృష్ణ గారు. ఇక్కడ వారు హెచ్ఓడిగా ఉన్నారు. అలాగే వారి టీం అంతా కూడా ఇక్కడ కుప్పుస్వామి గారు, యోగి, వీళ్ళందరూ కూడా అద్భుతమైన ప్రతిభ కనిపించి ఈ అరుదైన ఆపరేషన్ను అద్భుతంగా విజయవంతం చేశారు. వారికి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తరఫున నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఇంత మంచి ఆపరేషను సక్సెస్ఫుల్గా చేయడానికి అనస్థీషియా ఇచ్చి ఆ రోగిని ఆ టైంలో కదలకుండా చేసి అద్భుతంగా ఈ ఆపరేషను చక్కగా వాళ్ళు ఎంతసేపు చేయగలిగితే, ఎంతసేపు చేశారు, ఇది 5 గంటలు పట్టింది.
5 గంటలు.
5 గంటలు చక్కగా ఆ పేషెంట్ని మత్తులో ఉంచి ఈ ఆపరేషన్ చేయడానికి సహకరించిన అనస్థీషియా డిపార్ట్మెంట్ హెచ్ఓడి పోలయ్య గారు, వారి మిత్ర బృందాన్ని,
ప్రవీణ్ ప్రవీణ్ నాయక్.
ప్రవీణ్ నాయక్ వారు వచ్చారు. సో వీరందరూ కూడా చాలా చక్కగా కష్టపడి మత్తు మందు 5 గంటలు ఇవ్వటం అంటే చాలా కష్టతరమైన విషయము. అలాంటి అనస్థీషియా ఇచ్చి అలాగే ఈ ఆపరేషన్ కూడా రక్తనాళాలు కట్ అయిపోయి, నిజంగా అయితే ఇది లేట్ అయితే ఆ చేయి తీయాల్సిందే, నల్లబడిపోయి అది చేయి తీయాల్సి వచ్చేది. అలా కాకుండా ఇక్కడికి రాగానే వెంటనే ఆ డయాగ్నోస్ చేసి మళ్ళీ ఆ రక్త ప్రసరణ ఎస్టాబ్లిష్ చేయడానికి వారు పడిన శ్రమ చాలా గొప్పది.
ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ప్రజలకి మేము మీ ద్వారా తెలియజేయపరచ ఏమనుకుంటే, మేము ఎలక్టివ్గా సిఏబీజీ ఆపరేషన్స్ అంటే ఎప్పుడైనా అడ్మిట్ అయిన వాళ్ళు అడ్మిట్ చేసి వాళ్ళ టెస్టులన్నీ చేసి తర్వాత ఎలక్టివ్గా ఆపరేషన్లు చేస్తుంటాం. కానీ మేము ఎమర్జెన్సీ ఆపరేషన్లు ఈ విధంగా వాస్కులర్ ఎమర్జెన్సీ ఆపరేషన్లు కూడా 24 గంటలు ఎప్పుడైనా ఎనీ టైం ఏ కేసు వచ్చినా కూడా అటెండ్ అయ్యి వాళ్ళకి ఆపరేషన్ చేస్తున్నాము అని తెలియపరచడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరగడం అనేది. ముఖ్యంగా మనకి మనిషికి ప్రాణం ఎంత ముఖ్యమో కాళ్ళు చేతులు అనేది మన మనుగడకి ఎంత చాలా ముఖ్యమో, అదేవిధంగా వాళ్ళకి వృత్తికి వాళ్ళు సంపాదించుకోవడానికి కూడా చేతులు కాళ్ళు అనేది చాలా అవసరం. ఒక వ్యక్తికి ఒక చెయ్యి కాళ్ళు లేదంటే అవిటివాడు అంటారు. అవిటితనము వల్ల ఆ పేషెంటు తనంతకు తాను కుమిలిపోతాడు. తర్వాత పేషెంట్ బంధువులు కూడా భారం అయిపోతాడు. అట్లా ఆ భారము కాకన్నా మేము ఆ అవిటితనాన్ని లేకుండా చేసి అతనికి మల్లికార్జున్ అనే పేషెంట్కి చెయ్యి మళ్ళీ తిరిగి ఇచ్చి మళ్ళీ అతన్ని పేషెంట్ వాళ్ళ అటెండర్స్కి భారం కాకుండా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
పేషెంట్కి ఇక్కడ మిషన్ పడి కట్ అయిపోయింది మొత్తం టోటల్గా, సబ్ టోటల్ అంటే నియర్ టు కంప్లీట్ కట్ అయిపోయింది. దాంట్లో కూడా ఎముక ఇరిగిపోతే మన ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ వచ్చి ప్లేట్ వేశారు. దాని తర్వాత చూస్తే రెండు రక్తనాళాలు కట్ అయిపోవటం వల్ల ఎంతో రక్తస్రావం అయిపోయింది. ఫస్ట్ 10 గంటలు, 9 గంటల నుంచి 12 గంటల వరకు మన పేషెంట్కి బ్లడ్ అవన్నీ ఇచ్చేసి ఎమర్జెన్సీగా తీసుకొచ్చేసి ఫస్ట్ పేషెంట్ స్టేబుల్ చేసాం. ఫస్ట్ వచ్చిన పేషెంట్లు అసలు మాట్లాడలేని స్థితి, అన్కాన్షియస్కి వెళ్ళే స్థితి, ఎందుకంటే బ్లడ్ అంతా లాస్ అయిపోయింది. 3 ప్యాకెట్లు బ్లడ్ పెట్టేసి ఇమీడియట్గా విత్ ఇన్ 1 అవర్లో 12 గంటలకల్లా ఓటీ తీసుకున్నాము. 12 నుంచి 1 గంట వరకు ఎముకల డాక్టర్ ఎవరైతే మన ఆర్థోపెడిక్స్ డాక్టర్స్ గారు వాళ్ళు తీశారు. వాళ్ళతో పాటు ప్లాస్టిక్ సర్జరీ వాళ్ళు వచ్చారు మనకి మజిల్ రీఅటాచ్ చేయడానికి. తర్వాత చూస్తే ఇమీడియట్గా 2 రక్తనాళాలు కట్ అయిపోయినాయి. రక్తనాళాలు ఎత్తుక్కోవడానికి 1 అవర్ పడుతుంది మనకి, ఎందుకంటే లోన దొరకవు మనకు, కనిపించవు అవి క్లాట్ అయిపోయి మజిల్ లోపలికి వెళ్ళిపోతాయి. తర్వాత ఇమీడియట్గా మనకి కాలుకి రక్తనాళం ఉంటుంది, అది వెయిన్ అంటారు, గ్రేట్ సఫినస్ వెయిన్ గ్రాఫ్ట్ తీసుకొని 2 రక్తనాళాలు చిన్న సైజు కానీ వెయిన్ కొద్దిగా పెద్దగా ఉంటుంది, కానీ సైజు మిస్ మ్యాచ్ డిస్ప్రపోర్షన్ అవ్వకుండా దాన్ని రెగ్యులర్గా నీట్గా ఇంటర్పోజిషన్ గ్రాఫ్ట్ రెండింటికి వేసాం. అంటే ఈ బ్రేకియల్ ఆర్టరీకి వేయటం ఈజీ, కానీ రేడియల్ అల్నార్ వేయటం వెరీ టఫ్ జాబ్, అది వెరీ టఫ్ జాబ్. వేసిన తర్వాత కూడా అరౌండ్ 50% ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదృష్టవశాత్తు మల్లికార్జున గారికి అది సక్సెస్ అయ్యి సుమారు 1 గంట స్టార్ట్ చేస్తే 5:30 వరకు ఆపరేషన్ చేసాం ఇక్కడ హాస్పిటల్లో. తర్వాత ఇమీడియట్గా షిఫ్ట్ చేసి అంతా స్టేబుల్ చేసి మళ్ళీ ఎక్స్ట్యూబేట్ చేసి మత్తు డాక్టర్ గారి సహాయంతో అంతా పేషెంట్ కూడా బాగుంది, మూవ్మెంట్ అన్నీ వచ్చేసినాయి దేవుడి దయ వల్ల, నరాలు మజిల్స్ మొత్తం రిపేర్ అయినాయి. కాకపోతే ఇంక కోలుకోవడానికి ఒక 1 మంత్ 2 మంత్స్ పట్టొచ్చు.
ఆటో డ్రైవర్ల సేవలో పథకం ద్వారా డ్రైవర్ల ఖాతాలో డబ్బులు జమ అయ్యాయి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ కార్యాలయంలో శనివారం సంబరాలు జరిగాయి. జిల్లా ఇన్ఛార్జి మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యే నజీర్ ఆటో డ్రైవర్లతో కలిసి CM Chandrababu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
Madala Jayashree educational trust అంతర్జాతీయ ప్రమాణాలతో పలకలూరు ఎల్ఐసి కాలనీలో మౌంట్ లిటేరాజీ స్కూల్స్ ని నిర్మిస్తోంది. మాదాల చైతన్య మీనారత్న ఆధ్వర్యంలో స్కూల్ నిర్మాణానికి శనివారం శంకుస్థాపన జరిగింది. కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ అతిథిగా హాజరై భూమి పూజ చేసి మాట్లాడారు. Guntur విజ్ఞాన కేంద్రంగా విరజిల్లుతోందని హర్షం వ్యక్తం చేశారు. ర్యాంకులే ప్రామాణికం కాకుండా క్రీడలు చదువుల్లో భాగం కావాలని అన్నారు. చైతన్య మాట్లాడుతూ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా తమ సంస్థ నిర్మాణం ఉండబోతుందని అన్నారు. MLA Burla Ramanjaneyulu, Mohammed Nazeer, mayor Kovelamudi Ravindra, GMC commissioner Puli Srinivasulu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను కూడా Guntur ప్రాంతంలో చదువుకుని నాకు కూడా ఎంసెట్లో 27th rank వచ్చి, తర్వాత హైదరాబాద్లో ఉస్మానియా మెడికల్ కాలేజీ, తర్వాత America. Rest of the story మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఈ ప్రాంతంలో చదువుకొని వచ్చారు. అలాంటి వ్యక్తులకు ఈ రోజున ఎడ్యుకేషనల్ సిస్టమ్ అంతా కూడా ర్యాపిడ్గా చేంజ్ అవుతూ ఉంది. అంటే ఎవరు అందుకోలేనంత ఫాస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ప్రపంచంతో అనుసంధానం అవటం కానీ, అనేక రకాల భాషల అవసరం కానీ, స్పేస్ టెక్నాలజీస్ ఈ విధంగా వస్తున్నప్పుడు కొత్త కొత్త ఆధునికమైనటువంటి స్కూల్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఉన్నప్పుడే మన విద్యార్థులందరూ కూడా ఒకటి ప్రపంచంతో పోటీ పడతారు. రెండోది విద్య ఈ స్కూల్స్లో ఏదైతే మంచి కాంపిటీషన్ ఉంటుందో, ఎప్పుడైనా సమాజంలో బాగుండాలంటే కాంపిటీషన్ ఉండాలి. ఒక కొత్త వ్యక్తి ఒక న్యూ బెంచ్ మార్క్ సెట్ చేస్తే నెక్స్ట్ వచ్చేవాళ్ళు కానీ ఉన్నవాళ్ళు కానీ ఆ బెంచ్ మార్క్ని రీచ్ అవ్వటం కోసం పరితపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ విట్ కానీ లేకపోతే ఎస్ఆర్ఎం కానీ ఇవన్నీ చూసుకుంటే ఆ రెండు యూనివర్సిటీలు అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు వాటికి వెళ్ళాలనుకుంటా ఉన్నారు. అలా స్కూల్స్కి కాకుండా 10 మంది దాంతో ఏమైతే ఫీజులు కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి. ఇలా కాకుండా 10-15 స్కూల్స్ మంచి స్కూల్స్ ఉంటే ఒకటి కాంపిటీషన్ తోటి కన్జ్యూమర్స్కి మంచిది వస్తుంది, విద్య కూడా పోటీ పడి మంచి మంచి కరిక్యులమ్స్ వస్తాయి. ఇప్పుడు వీరు జీ లెర్న్ అంటే స్కూల్ పెట్టడం అంటే ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, రెండోది టీచర్ ట్రైనింగ్, మూడోది యాక్చువల్ మెటీరియల్ మనం ఏం చెప్తాం అనేది ఇంపార్టెంట్. వీళ్ళకి కన్స్ట్రక్షన్లో ఇప్పుడు మాదాల చైతన్య గారు వాళ్ళ మదర్ పేరు మీద, జయశ్రీ గారి ట్రస్ట్ పేరు మీద ఈ స్కూల్ పెడతా ఉన్నారు. వారికి ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో అనుభవం ఉంది, అది ఇబ్బంది లేదు. అయితే కరిక్యులము, టీచర్ ట్రైనింగ్ ఇంపార్టెంట్. దీనికోసమని ఇప్పుడు జీ లెర్న్ వాళ్ళు, వాళ్ళకి చాలా స్కూల్స్ ఉన్నాయి ఇండియా మొత్తంగా, వాళ్ళ కరిక్యులంని తీసుకొని దాన్ని ఇక్కడ తీసుకొస్తా ఉన్నారు.
ఈ రోజున మా తల్లిగారైన స్వర్గస్థులు శ్రీ మాదాల జయశ్రీ గారి పేరు మీద నేను వాళ్ళ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. మాదాల జయశ్రీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనే ట్రస్ట్ ఏర్పాటు చేసి దీని ద్వారా ఒక స్కూల్ మనం జీ ఎడ్యుక్లోన్ అనే సంస్థతో టైఅప్ అయ్యి ఒక సిబిఎస్ఈ స్కూల్ కేజీ నుంచి 12th standard వరకు ఇంగ్లీష్ మీడియంలో అత్యాధునిక సదుపాయాలతో క్రీడలకు ప్రాధాన్యం ఇస్తూ ఈ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులైన కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ చేతుల మీదుగా వాళ్ళ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ స్కూలు సేవాభావంతో ముందుకెళ్తుందని అందరికీ తెలియజేసుకుంటూ అత్యాధునిక సదుపాయాలతో లేటెస్ట్ మాడ్యూల్తో ఉండబోతుందండి. ఇంతకుముందు స్కూల్స్ అన్నీ కేంబ్రిడ్జ్ సిలబస్ ఇలాంటి సిలబస్లతో వచ్చినాయి. మేము కొత్త సిలబస్తో రాబోతున్నాం. ఆ సిలబస్ ఏంటనేది త్వరలో మేము తెలియజేస్తాం.
స్కూల్స్ ధనార్జన అయితే ఏ విధంగా?
2027 అకాడమిక్ ఇయర్కి ఈ స్కూలు ప్రారంభోత్సవం జరుగుతుంది. ఎల్కేజీ నుంచి 7th class వరకు మొదటి దఫాలో ప్రారంభమవుతుంది. 7వ క్లాస్ నుంచి 12వ తరగతి వరకు అంటే 7th to 12th 2028 academic ఇయర్లో స్టార్ట్ అవుతుంది.
సార్, గ్రౌండ్ ఎంత ఉంది? తర్వాత ఆటలకు ప్రాధాన్యత ఎలా ఇస్తున్నారు?
మొత్తం ఇది 4 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేయబడుతుందండి ఈ స్కూల్. ఈ స్కూల్లో ఇంతకుముందు నేను చెప్పినట్టు క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్తుందండి. Indoor swimming pool, indoor badminton court, 4 badminton కోర్టులు, ఒక pickle ball court, basket ball court, 2 volleyball కోర్టులు, cricket nets, football ground, track and field ఈవెంట్స్కి ఒక అత్యాధునికమైన ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్కి సంబంధించిన గ్రౌండ్ కూడా తయారవుతుంది ఇక్కడ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.